నెట్ఫ్లిక్స్ నుంచి 5 ఏళ్ల తర్వాత వచ్చిన యాక్షన్ ఫాంటసీ సినిమా TheOldGuard 2 ఒక మిడ్స్ ఎక్స్పీరియన్స్ ఇచ్చే సినిమా అని చెప్పాలి. మొదటి పార్ట్ ఎండ్ అయిన అక్కడి నుండే కథ మొదలవుతుంది. కానీ ఆ మొదటి పార్ట్లో ఉన్న డెప్త్, ఎమోషనల్ కనెక్ట్, బలమైన స్క్రీన్ప్లే మాత్రం ఈ పార్ట్లో తక్కువగానే అనిపిస్తుంది. కథ ప్రకారం ఆండీ తన అమరత్వాన్ని కోల్పోవడం, డిస్కార్డ్ అనే శక్తివంతమైన కొత్త క్యారెక్టర్ ఎంట్రీతో మిగతా అమరులపై యుద్ధం మొదలవడం, ఫ్రెండ్ క్వాన్ని తనవైపు తిప్పేందుకు ఆమె ప్లాన్ చేయడం అన్నీ ఇంట్రెస్టింగ్గా స్టార్ట్ అవుతాయి. కానీ మిడ్లో కథ చాలా పక్కదారి పడుతుంది. కథలోని థ్రిల్ ఎలిమెంట్స్ పక్కదారి పడిపోయి రెగ్యులర్ యాక్షన్ మూవీలా మారిపోయింది. అయితే ఈ సినిమాలో హైలైట్ చెప్పాలి అంటే చార్లైజ్ థెరాన్ మరియు కికి లేన్ నటన. ఇద్దరు స్క్రీన్ పై పవర్ఫుల్ ప్రెజెన్స్ చూపించారు. యాక్షన్ సీక్వెన్స్లు విజువల్స్ పరంగా బాగున్నా కథలో ఒరిజినాలిటీ కానీ ఎమోషనల్ వెయిట్ కానీ ఉండకపోవడం పెద్ద ఆశే. డిస్కార్డ్ అనే క్యారెక్టర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండాలి అనిపించినా ఎగ్జిక్యూషన్లో అది బలహీనంగా మిగిలిపోతుంది. బుకర్ మరియు ఆండీ మధ్య సీన్స్ స్లోగా అనిపిస్తాయి. మరో పార్ట్కి లీడ్ చేయడానికి క్లైమాక్స్లో సెట్ చేసిన బిల్డప్ బాగుంది. కానీ అక్కడికి వచ్చేదాకా పేషెన్స్ కావాల్సిందే. దాంతోపాటు music, camera work, action design అన్ని టెక్నికల్గా బాగున్నా డైరెక్షన్లో పంచ్ లేదు. మొదటి పార్ట్ ఇష్టం అయిన వాళ్లకు ఈ సినిమా ఓకే అనిపించొచ్చు. కానీ కథా ప్రేమికులకి మాత్రం పెద్దగా కనెక్ట్ అవ్వకపోవచ్చు. కాబట్టి ఈ సినిమాను నెట్ఫ్లిక్స్లో చూడాలంటే అంచనాలు తక్కువ పెట్టుకుని ట్రై చేయండి. మీరు ఈ మూవీ చూసారా? మీ ఒపీనియన్ కామెంట్లో షేర్ చేయండి. ఇలాంటివి ఇంకా కావాలంటే DSV Entertainments ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి.